బీజేపీ మొదటి నుంచి కూడా జమిలీ ఎన్నికల మీద ఆసక్తిగా ఉంది. దేశం మొత్తం కూడా ఒకేసారి ఎన్నిక జరగాలి. బీజేపీ మొదటి నుంచి one ration card one nation ఇలాంటి నినాదాలతో ముందుకు వస్తుంది కనుక ఎన్నికలు కూడా ఒకేసారి జరిగితే బాగుంటుంది అని చెప్పేసి ఆశిస్తుంది. దాంతో దాని వైపు చాలా కృషి చేసింది. ఆ వైపు రామ్నాథ్ మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్తో కమిటీ వేసింది. కమిటీ విస్తృతంగా దాన్ని పరిశీలించి ఇప్పుడు ఒక నివేదిక కూడా సమర్పించింది. ఇప్పుడు తాజా అప్డేట్ ఏంటంటే, గతంలో ఈ జమిలీ ఎన్నిక జరగాలంటే దేశవ్యాప్తంగా ఉన్న అసెంబ్లీల ఆమోదం కూడా కావాలి, కనీసం యాభై శాతం అసెంబ్లీల ఆమోదం కూడా కావాలి అని చెప్పేసి చెప్పారు. దాంతో ఈ జమిలీ ఎన్నికలు ఈ ఈ ఓటర్ల ఎస్ఐఆర్ జరగాలి, తర్వాత నియోజకవర్గాల పునర్విభజన జరగాలి, ఆ తర్వాత జమిలీ ఎన్నికలు జరగాలి, తర్వాత అసెంబ్లీ ఆమోదం పొందాలి. ఓ ఇదంతా పెద్ద తతంగం కనుక ఇది ఎప్పుడో జరిగేది కాదు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఆ భ్రమలోనే బీజేపీ జనాన్ని ఉంచినట్టుగా ఉంది, మిగతా పార్టీలను కూడా. కానీ ఇప్పుడు లా కమిషన్ కొత్తగా ఒక తాజా update, law commission Ramnath Kovind Kovind కమిటీకి సూచించింది ఏంటంటే, రాష్ట్రాల అసెంబ్లీల ఆమోదం అవసరం లేదు జమిలీ ఎన్నికలు జరగాలంటే. ఎందుకంటే రాజ్యాంగ మౌలిక స్వరూపం ఏది ఇందులో మారటం లేదు, ఫెడరల్ వ్యవస్థకు సంబంధించి ఎలాంటి మార్పులు జరగడం లేదు, కనుక రాష్ట్రాల అసెంబ్లీల యొక్క ఆమోదం అవసరం లేదు అని చెప్పేసి రామ్నాథ్ కోవింద్ కమిటీకి లా కమిషన్ సూచించింది. దాంతో మరో రెండు నెలల పాటు దీని మీద విస్తృతంగా చర్చలు జరగబోతున్నాయి ఈ కమిటీల మధ్య. ఇప్పుడు రాబోయే బడ్జెట్ సమావేశాల్లో ఈ బిల్లు పెట్టే అవకాశం ఉందంటున్నారు. జాతీయ మీడియాలోను లోకల్ మీడియాలోను దీనికి సంబంధించిన కథనాలు కూడా వచ్చాయి. ఈ బడ్జెట్ సమావేశాల్లో కనుక బిల్లు ఆమోదం పొందితే ఏ ఎనీ టైం జమిలీ ఎన్నికలు జరుపుకోవడానికి ప్రభుత్వానికి అవకాశం దొరుకుతుంది. ఎస్ఐఆర్ ముగిసి నియోజకవర్గాల పునర్విభజన జరగగానే వెంటనే జమిలీ ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎన్నికలు అనగానే తెలుగుదేశం పార్టీ పైకి చెప్పడం లేదు గంభీరంగా, మీడియా అంత గొప్పగా రాస్తున్నారు. కానీ ఎన్నికలు ఒక ఉప ఎన్నిక వచ్చినా కూడా తట్టుకోలేని పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ఉంది. దాదాపు ఎమ్మెల్యేలను ఎవరిని కూడా కనీసం ఏమీ అనడం లేదు. ఎందుకంటే ఒక్క ఎమ్మెల్యే తిరిగినా కూడా అది పెద్ద పెద్ద చర్చకి రచ్చకి దారితీస్తుంది, ఈ సమస్యలన్నింటి మీద చర్చకి దారితీస్తుంది. కనుక ఏ ఎమ్మెల్యేని ఏమి అంటలేదు. చివరికి తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీకి అంత ఎదురు తిరిగి నానా యాగి చేస్తున్నప్పుడు కూడా అతను సస్పెండ్ చేయడానికో అతని మీద చర్య తీసుకోవడానికి కూడా తెలుగుదేశం పార్టీ ముందుకు రావట్లేదు. ఎందుకంటే అతను రాజీనామా చేసి ఉప ఎన్నికకి వెళ్తే మొత్తం వ్యవహారం మొత్తం మొదటికి వస్తుంది. ఎన్నిక ఏ ఎన్నిక వచ్చినా కూడా ప్రజా సమస్యల మీద చర్చ పెద్ద ఎత్తున జరుగుతుంది, అంతా కాన్సన్ట్రేషన్ అక్కడికే వెళుతుంది. కనుక అక్కడికి వెళ్ళనీయకుండా చేయటమే తెలుగుదేశం పార్టీ ఉద్దేశం. తెలుగుదేశం పార్టీ నిరంతరం వార్తల్లో జగన్మోహన్ రెడ్డి అవినీతికి సంబంధించి మాత్రమే నడిపిస్తూ ప్రభుత్వాన్ని లాక్కొస్తుంది. ఈ సమయంలో జమీన్ ఎన్నికల పేరుతో ఏదన్నా ఎన్నికలు కనుక వస్తే, మామూలుగా జమీన్ ఎన్నికలు రెండు దశల్లో జరగాలని కోరుకుంటున్నారని ఆ వార్తలు. అందులో ఇరవై ఏడున రెండు వేల ఇరవై ఏడులో ఒకసారి, ఆ తర్వాత రెండు సంవత్సరాల తర్వాత ఒకసారి జరిపి టోటల్గా దేశవ్యాప్తంగా ఉన్న అసెంబ్లీని అడ్జస్ట్ చేస్తారని ఒక వాదన. ఎలా జరుగుతాయి అనేది ఇప్పటి వరకు స్పష్టంగా తెలియదు. మొదట బడ్జెట్ సమావేశాల్లో పార్లమెంట్లో ఆమోదం పొందాలి. అదే ఒకవేళ ఆమోదం పొంది రెండు వేల ఇరవై ఏడులో ఒకవేళ కనుక ఎన్నికలు వస్తే ఇక్కడ తెలుగుదేశం పార్టీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురవుతుంది.